ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా కూటమి ప్రభుత్వం బ్రాహ్మణులు, నాయి బ్రాహ్మణులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని People's Women's Rights Committee A P State People's Women's President Lavanya Palghat మీడియాకు తెలిపారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం విలేకరుల ముందు బ్రాహ్మణ కులస్తులు మురళి, వెంకటేశ్వర్లు, శ్వేత, నాయి బ్రాహ్మణులు గుండ్లూరు ప్రసాద్, నిరంజన్, శిల్పాచారి తదితరులతో కలిసి లావణ్య మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న పది వందల నలభై ఏడు దేవాలయాల్లో పాలక మండలి సభ్యులుగా తమకు అవకాశం కల్పించిన టీడీపీ, జనసేన, బీజేపీల నేతలకు ధన్యవాదాలు తెలిపారు. పీస్ రేట్ కళ్యాణకట్ట క్షురకులు ఎనిమిది వందల యాభై తొమ్మిది మందికి ఇరవై ఐదు వేల రూపాయల వరకు జీతం పెంచినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. వేద విద్యను అభ్యసించే పేద బ్రాహ్మణులకు మూడు వేల నిరుద్యోగ భృతి కల్పించినందుకు, ఇలా ఎన్నో విధాలుగా ఆదుకున్న సీఎం చంద్రబాబుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ నమస్కారాలు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు కూటమి ప్రభుత్వం మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కలిసి బ్రాహ్మణులకు, నాయి బ్రాహ్మణులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వెయ్యిన్ని నలభై ఏడు దేవాలయాల్లో ఆ దేవాలయాల పాలక మండలిలో కూడా బ్రాహ్మణులు, నాయి బ్రాహ్మణులు పాలక మండలి సభ్యులుగా కల్పిస్తున్నట్లు కూడా వివరించడం జరిగింది. ముఖ్యంగా దేవాలయాల్లో అతి ముఖ్యమైనటువంటి వారము బ్రాహ్మణులు, నాయి బ్రాహ్మణులు. నిత్యం అనునిత్యం దై దైవ సేవలో ఉంటూ, మరి ముఖ్యంగా అయితే బ్రాహ్మణులు అయితే దైవ స్వరూపంగా చెప్తాము. నాయి బ్రాహ్మణులైతే స్వామివారిని మేల్కొల్పేటప్పటి నుంచి పవలింపు సేవ వరకు అనునిత్యం ఉండేటువంటి కులాలు ముఖ్యమైనవి బ్రాహ్మణులు, నాయి బ్రాహ్మణులు. అటువంటి మాపై కరుణ చూపించినటువంటి మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నిండు నూరేళ్ళ ఆయు ఆయు ఆరోగ్యాలను ప్రసాదిస్తూ వారి ద్వారా మా కులాలకు మరింత మేలు కలిగించేలా చేయాలని, గతంలో బ్రాహ్మణులకు, నాయి బ్రాహ్మణులకు తెలుగుదేశం ప్రభుత్వం అయితేనేమి, జనసేన ప్రభుత్వం వ్యతిరేకమని కొన్ని ప్రచారాలు చేయడం జరిగింది. ఈ యొక్క నిర్ణయంతో వేలాది మంది బ్రాహ్మణులు, నాయి బ్రాహ్మణుల యొక్క జీవితాల్లో వెలుగు రాబోతున్నాయి. అంటే ఈ కూటమి ప్రభుత్వం బ్రాహ్మణులకైతేనేమి నాయి బ్రాహ్మణుల పక్షాన అండగా ఉంది అని తెలియజేయడానికి ఇది ఒక నిదర్శనం.
గతంలో వెయ్యిన్ని నలభై ఏడు దేవాలయాలుంటే నామమాత్రంగా కొన్ని దేవాలయాల్లో మాత్రం పాలక మండలి సభ్యులుగా నియమించి, అది కూడా ఎన్నికలకు ముందు ఆరు నెలల ముందు నియమించడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రతి దేవాలయాల్లో నాయి బ్రాహ్మణులను, బ్రాహ్మణులకు అందరికీ కూడా అవకాశం కల్పిస్తాము, చట్టసభల్లో అవకాశం కల్పిస్తామని, బ్రాహ్మణులు నాయి బ్రాహ్మణుల యొక్క అభివృద్ధికి కట్టుబడి ఉంటామని తెలియజేయడం.
ఓం నమో వెంకటేశాయ. మీడియా మిత్రులకు, పాత్రికేయులకు అందరికీ కూడా మా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు బ్రాహ్మణులు మరియు నాయి బ్రాహ్మణుల పట్ల మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి వరాల గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మొత్తం ఏపీలో ఉన్నటువంటి దేవస్థానాల్లో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మరియు టీటీడీ దేవస్థానాల్లో కూడా ఉన్నటువంటి ప్రైవేటు దేవస్థానాలలో ఉన్నటువంటి బ్రాహ్మణులకు జీతవేతనాలు పదివేల నుంచి పదిహేను పదిహేను వేల రూపాయల వరకు పెంపు, అదేవిధంగా ధూపదీప నైవేద్యాలకు గాను ఐదు వేల రూపాయల నుంచి ఏడు వేల రూపాయల వరకు పెంపు, అదేవిధంగా వేద విద్యను అభ్యసించి నిరుద్యోగంగా ఉన్నటువంటి బ్రాహ్మణులకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయల వరకు ఇస్తామని చెప్పేసి అని ముఖ్యమంత్రి వర్యులు తెలియజేశారు. అదేవిధంగా టీటీడీ దేవస్థానాల్లోనూ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కూడా ఉద్యోగాలే కాకుండా పాలక మండలి.